Hi friends, welcome to our channel. ఇక రాత్రి వేళ అందరి భోజనం అయిపోయిన తర్వాత అక్షయ్ బయట తీగ మీద ఉన్న తన షర్ట్ని తెచ్చుకుందామని వెళ్ళేసరికేమో అక్కడ కనిపించదు. ఎదురుగా గాలికి ఎగిరి అవని ఇంటి గుమ్మం దగ్గర పడిపోవటంతో, ఛా, ఈ షర్టు కూడా వెళ్ళి అవని వాళ్ళ ఇంటి దగ్గరే పడాలా, ఇప్పుడు నేను ఇలానే వెళ్తే అవని గురించి వచ్చానన్నా అనుకుంటారు, కాబట్టి ఏం చేయాలి అని మెడలో ఉన్న టవల్ని తీసి ముఖానికి అడ్డు పెట్టుకుని మరీ ఇక లోపలికి వెళ్ళి షర్ట్నైతే తెచ్చుకుంటాడు. ఒక్కసారిగా అవని అమ్మో దొంగ దొంగ అని అరిచేసరికి అవనిని దగ్గరికి లాక్కొని మరీ అవని నోరు మూసి నేను దొంగని కాదు అక్షయ్ని అని చెప్పేసి అనగానే, ఏవండి మీరా అని చెప్పేసి అనగానే షర్ట్ గురించి వచ్చానని చెప్తూ ఉంటాడు కదా. ఇక వెళ్ళిపోతూ ఉండగా వాటర్లో జారటంతో ఒకరిని ఒకరు పట్టుకుంటూ ఒకరికొకరు పడిపోకుండా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారు. ఈ టైంలో అక్షయ్ కళ్ళల్లో ప్రేమను చూస్తుంది అవని. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఉన్న చోట ఉండకోకుండా రాజేంద్ర ప్రసాద్ ఏమో అటు పార్వతి వాళ్ళని వాళ్ళ అమ్మని పిలిచి, మీ అబ్బాయే మా కోడల్ని చూడలేక దొంగ నాటకాలు ఆడుకుంటూ ఇదిగో షర్ట్ అని ఫ్యాంట్ అని అడ్డు పెట్టుకుని మరీ వస్తున్నాడు, మీ అబ్బాయిని కంట్రోల్లో పెట్టుకోండి, చీటికి మాటికి మా కోడల మీద ఏదో ఒక మాటలు అనడం కాదు అని రాజేంద్ర ప్రసాద్ అనటంతో ఇక పదరా అక్షయ్ అని చెప్పేసి ఇక వీళ్ళందరూ లోపలికి వెళ్ళిపోతారు. కానీ రాత్రంతా అవని అయితే చాలా రోజుల తర్వాత ఆయన కళ్ళల్లో నిజమైన ప్రేమను చూడగలిగాను. ఎప్పుడూ కూడా నా మీద చిర్రుబుర్రులాడే ఆయన మనసులో నా మీద ప్రేమ కలిగింది. కళ్ళల్లో ఆ ప్రేమ నాకు క్లారిటీగా కనిపించింది అని చెప్పేసి అనుకుంటూ హ్యాపీగా ఉంటుంది. ఇక మార్నింగ్ అయ్యేసరికి ఇక రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో ఇక ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు కదా. ఇక ఉదయాన్నే ఇంటి ముందు కారగటంతో నాన్న నాన్న మన ఇంటికి ఎవరు వచ్చారో తెలుసా, అత్తయ్య వచ్చింది అని అనగానే మా చెల్లెలు వచ్చిందా అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే ఇక వెంటనే ఒక్కసారిగా చేస్తాడు. ఇక వెంటనే అన్నయ్య అన్నయ్య నిన్ననే అమెరికా వచ్చాను, అమెరికా నుంచి వచ్చాను, ఎప్పుడెప్పుడు నిన్ను చూడాలా అని నేను వెతుక్కుంటూ వచ్చేసానన్నయ్య, నాకు అవని జరిగిందంతా చెప్పింది అని అనగానే, రావటం రావటమే ఈ గొడవలన్నీ ఎందుకమ్మా, వచ్చి ఇలా కూర్చోరా అని చెప్పేసి ఇక వాళ్ళు పక్కకొచ్చి కూర్చుంటారు. అవని అయితే పిన్నిగారు ఈ మంచినీళ్ళు తీసుకోండి అని చెప్పేసి ఇస్తుంది. ఇక వెంటనే పోనీలే అన్నయ్య, జరిగిందంతా తెలిసిన తర్వాత నువ్వు కనీసం అవని దగ్గర ఉన్నావు, ఆ సంతోషం నాకు ఉంది. కానీ నేను వచ్చాక కూడా వదిన ఆ ఇంట్లో నువ్వు ఇంట్లో ఉండటం నాకు ఇష్టం లేదు కాబట్టి ఈ వయసులో మీరు విడివిడిగా ఉండి ఇబ్బంది పడడం కన్నా కుటుంబం అంటే అందరూ కలిసిమెలిసి ఉండాలి అని కోరుకుంటాను. పదండి అన్నయ్య, ఇప్పుడే వదిన్ని నచ్చజెప్పి మీ ఇద్దరిని ఒకటి చేసేసి ఇక వాళ్ళను కూడా కావాల్సి వస్తే ఈ ఇంట్లోనే ఉండమని చెప్తాను, పదండి అన్నయ్య అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ని లాక్కుని ఎదురింట్లో ఉన్న పార్వతీ దగ్గరకైతే వెళ్తుంది. ఇక వెంటనే ఓహో నువ్వా, వీళ్ళిద్దరినీ తీసుకొని ఇక్కడికి వచ్చావంటే నువ్వు మమ్మల్ని ఏదో గట్టిగానే అడగాలని అనుకుంటున్నావు అనుకుంటా, ఏం అడగాలనుకుంటున్నావో అడిగేసే వదినా అని చెప్పేసి అనగానే, ఏంటి నీలో ఇంత మార్పు వచ్చిందా, ఇంత ఆవేశంగా మాట్లాడుతున్నావా వదినా? నేను ఇక్కడికి వచ్చింది ఈ వయసులో మీరిద్దరూ ఇబ్బంది పడకూడదు, బాధపడకూడదు అని. ఇక మీరు సంతోషంగా ఉండాలి, మీరు కలిసిమెలిసి ఉంటేనే కదా మీ పిల్లలు కూడా సంతోషంగా ఉంటారు. పెద్దవాళ్ళు మీరే ఇలాగా కోపాలతోటి విడివిడిగా ఉంటే ఎలా వదినా? ఇక మీరిద్దరూ కలిసి ఉండాలని వచ్చాను అని అనగానే అది ఇప్పుడప్పుడే జరగదు అని చెప్పేసేసి అంటూ ఉంటుంది పార్వతి అయితే. ఇక నేను కూడా ఆ రోజు గురించి ఎదురు చూస్తున్నాను పిన్ని, మా కుటుంబం అందరం ఎప్పుడు కలుస్తామా అని అవని అనగానే ఒక్కసారిగా చూడు అవని, నువ్వు కలలు కంటున్నావేమో, అది ఎప్పటికీ జీవితంలో నెరవేరదు. చూడు, మీ అన్నయ్య మీద ప్రేమతో వచ్చావు, నన్ను పలకరించడానికి వచ్చావు, ఆయనే నన్ను కలుసుకోమని అంటే అది ఎప్పటికీ జరగదు. ఎందుకంటే ఆయనకి కోడలు యొక్క మంచితనం మాత్రమే తెలుసు, కోడలు గురించి అసలు నిజ స్వరూపాలన్నీ తెలియవు. ఆయన ఎప్పుడైతే కళ్ళు తెరిచి కోడలు గురించి తెలుసుకుంటాడో అప్పుడే ఆయన నా ప్రేమని అర్థం చేసుకుంటాడు అని చెప్పేసి అనగానే తప్పు తప్పు వదిన తప్పు, అవని చాలా మంచిది, అవని లాంటి కోడలు దొరకటం ఇక అది మీ అదృష్టం. ఈ ఇంట్లోనే నా కోడలు, నా కూతురు మీ కోడలుగా ఉంది. అయినప్పటికీ కూడా నేను అవని గురించి ఎందుకు చెప్తున్నానో నువ్వే అర్థం చేసుకోవాలి కదా అని చెప్పేసి అనగానే పిన్ని, ఎవరో చెప్తేనే ఒకరి గురించి ఎవరో తెలుసుకోకూడదు. ప్రేమ అనేది వాళ్ళంతట వాళ్ళకి మనసుల్లో పుట్టాలి. మా కుటుంబం అంతా కలిసిమెలిసి మళ్ళీ ఒకటయ్యే రోజు తప్పకుండా వస్తుంది అని చెప్పేసి అనగానే అవునమ్మా నువ్వు పద, ఇక ఇక్కడ ఎంతసేపు ఉన్నా ఇవే డిస్కషన్లు తప్ప ఇంకేమీ ఉండవు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే బయటకైతే తీసుకొని వస్తాడు. అమ్మ అవని, నాకు ఈ కుటుంబాన్ని కలిపేది కేవలం కలిపే శక్తి సామర్థ్యం నీకు మాత్రమే ఉందని నమ్ముతున్నానమ్మా. ఇక నువ్వే వీళ్ళందరినీ ఒకటి చేయాలమ్మా అని అనగానే తప్పకుండా పిన్ని గారు, కష్టాల్లో ఉన్న నా కుటుంబాన్ని మళ్ళీ ఆనంద నిలయంగా నేను మారుస్తాను అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా వెళ్ళొస్తానమ్మా అవని అని చెప్పేసి అవనిని హక్ చేసుకొని వెళ్ళొస్తానన్నయ్య అని చెప్పేసి అనగానే సరేనమ్మా మంచిది అని చెప్పేసి ఇక వాళ్ళైతే వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండంగా అమ్మ అవని, ఏంటమ్మా మీ అత్తయ్య మాటల్ని మళ్ళీ మనసులో పెట్టుకుని బాధపడుతున్నావే ఏంటి అని అనగానే అబ్బే అవేం లేదు మావయ్య గారు, మళ్ళీ కలిసిపోయే రోజు రావాలని కోరుకుంటాను, కానీ అత్తయ్య మనసుల్ని అత్తయ్య తిట్లను ఎప్పుడూ నేను మనసులోకి తీసుకోను. ఇక ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, దాని గురించి ఆలోచిస్తున్నాను అని అనగానే సరేనమ్మా ఆల్ the best, నీకు మంచి ఉద్యోగం తప్పకుండా వస్తుంది. ఇక నువ్వు ఇంటి పనులు ఇవన్నీ కూడా చూసుకుంటూ ఒక పక్క మన కంపెనీని ఎవరైతే కొలాప్స్ చేశారో వాళ్ళ గురించి బయటకు లాగుతూనే మరో పక్క ఉద్యోగం కూడా వెతుక్కుంటున్నావు. నిజంగా అమ్మా నువ్వు చాలా గ్రేట్ అని అనగానే అదేం లేదు మామయ్య గారు, మన కుటుంబాన్ని మనం పెంచుకోవాలి పోషించుకోవాలి అంటే చిన్నదో పెద్దదో ఉద్యోగం చేయక తప్పదు కదా, వెళ్ళొస్తాను మావయ్య గారు అని అనగానే అలాగేనమ్మా అవని అని చెప్పేసేసి ఇక వెంటనే అవని ఫైల్ తీసుకొని ఇక మొత్తానికి ఇంటర్వ్యూకి అయితే వెళ్తుంది. అదే టైంలో అక్షయ్ కూడా అమ్మా నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను అని అనగానే అలాగేరా అక్షయ్, నీకు శక్తి సామర్థ్యం అన్నీ ఉన్నాయిరా, కాబట్టి నీకు ఉద్యోగం తప్పకుండా వస్తుంది నాన్న, వెళ్ళు అని చెప్పేసి అనగానే ఇక అక్షయ్ ఫస్ట్ నుంచి ఎంతమంది కంపెనీలో వేకెన్సీస్ ఉన్నాయో అంతమంది కంపెనీలకి వెళ్తాడు. కానీ ఎక్కడా కూడా సార్ మీలాంటి వాళ్ళకు జాబ్ మేము ఇవ్వలేం సార్, ఎందుకంటే మీరు పెద్ద senior most the great business man Rajendra Prasad కొడుకు, అలాంటిది మా కంపెనీలో నార్మల్గా చిన్న చిన్న ఉద్యోగాలు చేయటం అంటే అది మీ వల్ల కాదు సార్, అందులోనూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒకలా ఉంటారు, మీ బ్రెయిన్ యొక్క ఆలోచనలన్నీ కూడా వేరేలా ఉంటాయి, కాబట్టి నార్మల్గా ఉన్న వాళ్ళకైతే జాబ్ ఇవ్వగలం కానీ మీలాంటి వాళ్ళకు మేము ఇవ్వలేం సార్ అని చెప్పేసేసి అందరూ కూడా రిజెక్ట్ అయితే చేస్తూ ఉంటారు. ఇక చివరికి లాస్ట్ కంపెనీ ఒకటి మిగులుతుంది. ఈ కంపెనీలోనైనా సరే ఉద్యోగం వస్తుందో రాదో అని చెప్పేసేసి అక్షయ్ అయితే ముందు లోపలికైతే వెళ్తాడు. ఇక అక్షయ్ లోపలికి వెళ్ళి ఇంటర్వ్యూతో మొత్తం మాట్లాడిన తర్వాత బయట వెయిట్ చేయండి అని చెప్పడంతో బయట కూడా వెయిట్ చేస్తారు. ఆ తర్వాత అవని కూడా వెళ్తుంది. అవని బయోడేటా అంతా చూసిన తర్వాత ఇక మీరు అక్షయ్ భార్య అని చెప్పేసి ఉంది. అక్షయ్ భార్య అంటే రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ కోడలే కదూ అని అనగానే అవును సార్ అని చెప్పేసి అంటూ ఉండగా ఇంతకు ముందే ఒక 5 మినిట్స్ ముందు మీ భర్త ఇంటర్వ్యూకి వచ్చారు అని అనగానే అవునా, ఆయన కూడా ఈ కంపెనీలోకే జాబ్కి వచ్చారా అని అవని షాక్ అయిపోతుంది. నేను లేడీస్ కౌంటర్లో కూర్చున్నాను సార్, అందుకని ఆయన నాకు కనిపించలేదనుకుంటా అని అనగానే సరే అవని గారు, ఇప్పుడు మొత్తానికి అంతా టాలీ అయిపోయింది, ఇక మా దగ్గర ఉన్నది ఒకే ఒక వేకెన్సీ, ఈ వేకెన్సీ ఇక లేడీస్ కోటాలో మీకు ఇవ్వాలి అనుకుంటున్నాను అని అనగానే సారీ సార్, ఈ టైంలో ఈ జాబ్ నా హస్బెండ్కి చాలా ఇంపార్టెంట్ సార్, మీరేమీ అనుకోకుండా ఈ ఉద్యోగం నా భర్తకే ఇవ్వండి సార్, ప్లీజ్ సార్ అని అనగానే లేదు అవని గారు, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసిన తర్వాత ఇక మీ మాట తీరు, మీరు చెప్పిన ప్రతి సమాధానం మాకు చాలా బాగా నచ్చాయి, అంతేకాకుండా నీ భర్త గారి ఎక్స్పీరియన్స్ కూడా మా కంపెనీకి బాగా ఉపయోగపడతాయి, ఇక మీకు జాబ్ ఇస్తే ఆయనకు అన్యాయం చేసినట్టు, ఆయనకి జాబ్ ఇస్తే మీకు అన్యాయం చేసినట్టు అని అనగానే మీరు నాకు అన్యాయం చేస్తున్నారని నేను ఫీల్ అవ్వను సార్, నా భర్తకి ఇస్తే నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అని చెప్పేసి అవని అంటూ ఉంటుంది. సరే అయితే ఒక పని చేస్తాను, మీ ఇద్దరికి కంబైన్డ్గానే జాబ్ ఇస్తాను అని అనగానే ఇక నిజంగానే సార్ అని చెప్పేసి అనగానే అవును అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక అవని సరే అయితే thank you so much sir అని అనగానే సరే అయితే ఇక అక్షయ్ గారిని కూడా పిలవండి అని చెప్పేసి అనగానే అక్షయ్ని కూడా లోపలికైతే పిలుస్తారు. పక్క సీట్లో అవనిని చూసి షాక్ అయిపోతాడు అక్షయ్. కంగ్రాచులేషన్స్ మిస్టర్ అక్షయ్, ఇక ఒక వేకెన్సీని మీరు కూడా కైవసం చేసుకున్నారు అని అనగానే thank you, thank you so much sir అని అంటూ ఉండగా రేపే మీ ఇద్దరి జాయినింగ్ డేట్, రేపు మార్నింగ్ డ్యూటీలో జాయిన్ అవ్వండి అని చెప్పేసి అనగానే thank you sir అని చెప్పేసి అవని thank you sir అని చెప్పేసి అక్షయ్ బయటకైతే వచ్చేస్తారు. ఏయ్ నువ్వు నన్ను ఇక్కడ కూడా వదిలిపెట్టవా, ఇంటి ముందు ఏమో మళ్ళీ ఇంటి ముందు ఉన్నావు, ఇప్పుడు ప్రశాంతంగా జాబ్ చేసుకుందామంటే ఇక్కడ కూడా నువ్వేనా అని అనగానే, నాకేం తెలుసండి, ఉదయం నుంచి మీలాగే ఇంటర్వ్యూకి వెళ్ళాను, ఇక నా ముఖం చూసి ఈ జాబ్ ఇచ్చిన వాళ్ళు వీళ్ళు అని చెప్పేసేసి అవని అయితే చెప్తుంది. ఇక వెంటనే అక్షయ్ ఈ జాబ్ మానేద్దాం అనుకుంటాడు. కానీ ఉదయం నుంచి ఎన్ని కంపెనీలు తిరిగినా రాని జాబ్ ఇక్కడ వచ్చింది కాబట్టి ఈ జాబ్ని పోగొట్టుకుంటే అమ్మ వాళ్ళను మళ్ళీ ఇబ్బంది పెట్టిన వాడిని అవుతాను కాబట్టి జాబ్ చేయాల్సింది అని, నువ్వుంటే నాకేంట్లే, రేపొద్దున్న నుంచి నేను జాబ్లోకి వస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అవని ఇంటికి వెళ్ళిపోతుంది. మావయ్య గారు, ఆయనకి జాబ్ వచ్చింది మావయ్య గారు, నాకు కూడా జాబ్ వచ్చింది, ఇద్దరికి ఒకే కంపెనీలో అని చెప్పేసి అనగానే ఇక వెంటనే దయాకర్ వాళ్ళు స్వరాజ్యం వల్ల అనుకుంటూ ఉంటారు, పోనీలే భర్తను ఉదయం నుంచి రాత్రి దాకా అవని కంటికి రెప్పలా చూసుకుంటుంది, వీళ్ళ మధ్య నిజమైన ప్రేమ అభిమానం ఉంది కాబట్టి వీళ్ళు తప్పకుండా ఒకటవుతారని నాకు నమ్మకం కలుగుతుందండి అని అనగానే, అవునే స్వరాజ్యం, అవని ఎవరికీ చెడు చేయలేదు, ఇంకా ఎప్పుడు చూసినా అత్తింటి గొప్పతనాన్ని గౌరవాన్ని పెంచాలనే చూస్తుంది, అటువంటి ఆడపిల్లకు దేవుడు అన్యాయం చేయడే, ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడు అన్యాయం చేయడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఆ నెక్స్ట్ డేనే అవని అక్షయ్ వాళ్ళు జాబ్ కోసం ఇంటర్వ్యూ ఇక జాబ్ కోసం ఇద్దరు ఒకేసారి బయటకైతే వస్తారు కదా. ఇలా ఒకేసారి బయటకు రావటంతో ఇక వెంటనే అక్క అక్క నాకేమంత వర్క్ ఏం లేదు కదా, నా స్కూటీ నువ్వు తీసుకొని వెళ్ళాక అని చెప్పేసేసి భరత్ అయితే స్కూటీ తాళాలు ఇస్తాడు. ఇక వెంటనే ఎదురుగా ఉన్న రాజేంద్ర ప్రసాద్, హలో మిస్టర్ అక్షయ్, నువ్వు కూడా జాబ్కి వెళ్ళాలనుకుంటున్నావు కదూ, ఈ ఏరియాలో బస్సెస్ రావు, ఫస్ట్ డేనే జాబ్కి లేటుగా వెళ్తే వాళ్ళు నీకు ఉద్యోగం లేదు సద్యోగం లేదు బయటకు పో అని అంటారు, మా కోడలు లిఫ్ట్ ఇస్తుందేమో లిఫ్ట్ ఎక్కు అని చెప్పేసేసి అనగానే మావయ్య గారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఏవండి మీరేమీ అనుకోవద్దంటే మీరు డ్రైవ్ చేయండి, నేనే ఇక్కడ కూర్చుంటాను, మన ఇద్దరికి ఫస్ట్ డే ఆఫీస్ కదండి, లేట్ అవ్వకూడదండి అని చెప్పేసి అనగానే పార్వతి ఇక లోపల తిట్టుకుంటుంది. కానీ మళ్ళీ ఫస్ట్ డేనే లేటుగా వెళ్ళకూడదని చెప్పేసి ఇంకేం చేస్తావురా అక్షయ్, ఇక్కడ బస్సులు కూడా రావటం లేదు కదా, కానీ కానీ అని అనగానే అప్పుడు రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు, హలో ఫ్రీగా వచ్చింది కదా అని రోజు ఇలానే ఎక్కిపోవటం కాదు, ఇక ఇట్నుంచి వెళ్ళినప్పుడు నువ్వు పెట్రోల్ కొట్టిస్తే అట్నుంచి వచ్చినప్పుడు మా కోడలు కొట్టించిద్ది, ఏంటో భోజనం చేసినప్పుడే ప్లేట్కి డబ్బులు ఇచ్చావు కదా, మరి ఫ్రీగా నిన్ను డ్రాప్ చేస్తారా ఏంటి, దీనికి కూడా డబ్బులు ఇవ్వాల్సిందే అని రాజేంద్ర ప్రసాద్ తన కొడుకుకి మరింత అయితే బాధ పెడుతుండటంతో సర్లే అని చెప్పేసి ఈ రకంగా అక్షయ్ డ్రైవ్ చేసుకుంటూ ఉంటే అవని చక్కగా కూర్చొని ఇద్దరు వెళ్తూ ఉంటారు. అలా చూస్తుండటంతో మన రాజేంద్ర ప్రసాద్ కూడా కొడుకు కొడలు ఎప్పటికైనా కలిసిపోవాలి అని చెప్పేసి లోపల తెగ సంబరపడిపోతూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా జాబ్లో ఒక్కసారిగా పార్కింగ్ చేసిన తర్వాత, చూడు నువ్వెవరో నేనెవరో, నా జాబ్ నాది నీ జాబ్ నీది, అర్థమైందా అని చెప్పేసి అక్షయ్ వాళ్ళు అవని వాళ్ళు లోపలికైతే వెళ్ళిపోతారు కదా. ఆ తర్వాత పెడమొహం ఎడమొహం వేసుకొని ఎవరు జాబ్ వాళ్ళు చేసుకుంటూ ఉండగా అక్కడ ఉన్న మేనేజర్ అక్షయ్ని అయితే పిలుస్తాడు. చెప్పండి సార్ అని చెప్పేసి అనగానే, ఏం లేదు అక్షయ్, ఫస్ట్ డేనే వర్క్ ప్రెజర్ ఇవ్వాలి అని చెప్పేసి నేనేమి నీకు అంత వర్క్ని అయితే ఇవ్వటం లేదు, జస్ట్ క్యాజువల్గా మాట్లాడదామనే వచ్చాను. అవని నీ భార్య కదూ అని అనగానే, అవును సార్ అని చెప్పేసి అనగానే, అలాంటి భార్య దొరకటం నీ అదృష్టమయ్యా. ఈ రోజుల్లో భార్యాభర్తలకు చిన్న గొడవ వస్తే చాలు తన కళ్ళ ముందు భర్త పతనమైపోవాలి అని కోరుకునే ఆడవాళ్ళు ఉన్నారు. తన భర్త కన్నా తనదే పై చేయి అవ్వాలి, తన కన్నా భర్త కన్నా ఎక్కువ ఎక్కువ డబ్బు సంపాదించాలి అని ఆడవాళ్ళను చూశాను. కానీ నిన్న జాబ్ ఇంటర్వ్యూ అయిన తర్వాత నీ భార్య ఈ జాబ్ నీకే ఇవ్వాలి అని నాకు ఎంతగానో రిక్వెస్ట్ చేసింది. ఇక నీకు ఇద్దామనుకుంటున్నానమ్మా అని అనగానే, నాకేమైంది సార్, నేను ఆల్రెడీ చిన్న చిన్న బొకాయిలు డెకరేషన్లు చేసుకున్నాను, నేను చిన్నపాటి ఉద్యోగానైనా చేసుకోగలుగుతాను. ఆయన అలా కాదు కదా సార్, ఇంతకాలం ఆయన ఆఫీస్లోనే జాబ్ చేశాడు కాబట్టి ఆయనకి ఈ ఉద్యోగం కావాలి సార్, నేను బయట చిన్న చిన్న పనులైనా చేసుకోగలుగుతాను సార్ అని చెప్పేసి అవని రిక్వెస్ట్ చేయడంతో ఇద్దరికీ జాబ్ ఇచ్చాం కాబట్టి ఇక భార్యాభర్తలు అన్నాక ఇక చిన్న చిన్న గొడవలు వస్తాయి, కానీ ఇంత మంచి భార్యను దూరం చేసుకుంటే మాత్రం నువ్వు అన్లక్కీ ఫెలో అవుతావు అక్షయ్. కాబట్టి ఎప్పుడైనా సరే భార్య ఇంత ప్రేమ చూపిస్తుంది అంటే ఎక్కువ సమయం బెట్టు చేస్తే నీకే మంచిది కాదు. ఒక్కసారి ఆడదాని మనసు విరిగిపోయిందంటే తిరిగి అతకటం అనేది జరగదు. అంత దాకా నువ్వు తెచ్చుకోవద్దనే పిలిచాను. If you don't mind, నీ పర్సనల్లో నేను ఇలా ఇంటర్ఫీర్ అయ్యి మాట్లాడానని నన్ను ఏమీ అనుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత చిన్న చిన్న ఈగోలు, ఒకరికన్నా ఎక్కువ ఎక్కువ సంపాదిస్తున్నామనే దీంతో డైవర్స్ తీసుకొని విడిపోయిన వాళ్ళని నేను చాలామంది చూశాను. కానీ ఫస్ట్ టైం ఒక పెళ్ళి అయిన గృహిణి తన భర్త కోసం ఇంత తాపత్రయపడ్డం చూసి మీ ఇద్దరికీ నేను జాబ్ ఇచ్చాను అని అనగానే, okay sir, thank you, thank you so much అని చెప్పేసి అక్షయ్ అయితే బయటకైతే వస్తాడు కదా. అక్షయ్ బయటికి వచ్చిన తర్వాత అవని జాబ్ చేయటం, అవనిని చూసుకుంటూ మురిసిపోతూ ఇక బయటపడడు. కానీ ఇక్కడ లోపల ఆఫీస్లో చెప్పిన మాటలు, అవని యొక్క తీరు అన్నీ చూసుకుంటూ అవనిని మెల్లమెల్లగా ప్రేమించడం అయితే మొదలు పెడుతూ ఉంటాడు మన అక్షయ్ అయితే. ఇక ఇద్దరిది జాబ్ అయిపోతుంది. ఇద్దరిది జాబ్ అయిపోయిన తర్వాత ఇక అవని ఆయనకు ఆఫీస్ డ్రెస్లో కాఫీ తాగే అలవాటు ఉంది. ఏవండి కొంచెం హెడేక్గా ఉంది, కాఫీ తాగి వెళ్దామండి అని చెప్పేసి అనగానే, సరే అయితే కాఫీ తాగి వెళ్దాం పదా అని చెప్పేసి ఇద్దరు కాఫీ షాప్ దగ్గర అయితే ఆగుతారు. కాఫీ షాప్ దగ్గర తాగిన తర్వాత అవని అంటూ ఉంటుంది, ఏవండి ఈరోజు మీరు ఈ ఉద్యోగంలో జాయిన్ అయ్యారు కదా, కానీ అతి త్వరలోనే మళ్ళీ మీరు మన కంపెనీలోనే అడుగు పెట్టే రోజు తప్పకుండా వస్తుందండి అని అనగానే, ఏంటి నేను అతి కంగారులో తప్పు చేశానని మళ్ళీ నాకు అవన్నీ గుర్తు చేస్తున్నావా అని చెప్పేసి అనగానే, అబ్బా అవన్నీ కాదండి, నేను చెప్పేది ఏంటి అంటే ఎక్కడ పోయిందో అక్కడే వెతుక్కోవాలని పెద్దలు అంటూ ఉంటారు కదా. మీరు తప్పు చేయలేదు, లేకపోతే మనమంతా కూడా లాస్ కూడా అయిపోలేదు, మన గ్రాఫ్ అంతా పెరుగుతూనే ఉంది, మన కంపెనీ అంతా మంచి యాక్టివ్లోనే ఉంది. కానీ ఒక్క సైన్ మూలాన మనం ఇలా కిందకి రావాల్సి వచ్చింది. కానీ మనల్ని ఎవరైతే ఈ సైన్ చేసి ఇబ్బంది పెట్టారో ఇక అలాంటి వాళ్ళని మనం కలుసుకున్నామే అనుకోండి, దాని వెనకాతల ఉన్న వాళ్ళని తెలుసుకుంటే మళ్ళీ మన కంపెనీ మనకు వస్తుందండి. అలా అని మనకి ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి ఇలా మన కంపెనీ తిరిగి మన చేతికి వచ్చేదాకా, మళ్ళీ మీరు మీ సీట్లో కూర్చునేదాకా ఇలా జాబ్ చేయటం తప్పదు. ఇలా జాబ్ చేస్తున్నామని దాన్ని ఇక నెగ్లెక్ట్ చేయటం కూడా రాంగ్ అని చెప్పేసి చెప్తున్నాను. అంతేనండి అని చెప్పేసి అనగానే, అయిపోయినాయా నీ లెక్చరర్స్ అన్నీ కూడా, ఇక బయలుదేరదామా అని చెప్పేసి వింటున్నాను కదా అని ఒకటే బాగానే కబుర్లు చెప్తున్నావు అని చెప్పేసేసి అనుకుంటూ ఇక కాఫీకి డబ్బులు ఇచ్చేసి ఇద్దరు బయటకైతే వస్తారు. ఇద్దరు బయటకి వచ్చిన తర్వాత అక్కడే కాఫీ తాగి అంతకుముందే ఏ ఇద్దరు డైరెక్టర్స్ అయితే అక్షయ్ చేత మోసం చేసి సైన్ చేయించారో వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఇక కార్లో వెళ్తూ ఉండటంతో, ఏవండి ఒకసారి అటు చూడండి అని అనగానే, వాళ్ళే కదండి మనల్ని మోసం చేసింది, వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఏదో గట్టి గట్టిగా మాట్లాడుకుంటున్నారండి, పర్సంటేజ్ల గురించి వాళ్ళల్లోనే వాళ్ళు ఏదో గొడవ పడుతున్నారేమో, ఇంటి తొందరగా వాళ్ళని ఫాలో అవుదాం పదండి అని అనగానే, సరే అయితే పద వెళ్దామని చెప్పేసి ఇద్దరూ వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. తీరా వాళ్ళు ఫాలో అయ్యి ఎక్కడికి వెళ్తారంటే ఒక బార్కి అయితే వెళ్తారు. ఇక అక్షయ్ అలానే చూస్తూ ఉండగా బార్ దగ్గరికి అప్పుడే ఇక చక్రధర్ కూడా వస్తాడు. చక్రధర్ వచ్చి వీళ్ళకు హాయ్ చెప్పి వీళ్ళ టేబుల్ దగ్గరికి వస్తాడు. ఏవండి నేను చెప్పానా అండి చక్రధర్ మావయ్యది హస్తం ఉంది అని, మీరేమో కాదు అన్నారు, ఇప్పుడు చూడండి వాళ్ళు ఏవో మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి అనగానే, అవునవుని నువ్వు చెప్తే నేను ఏదో అనుకున్నాను, వాడు మారలేదన్నమాట, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో నేను తెలుసుకోవాలి అని అనగానే, ఎలా అండి అని చెప్పేసి అనగానే, ఆ కర్చీఫ్ అటివ్వు అని చెప్పేసి ముఖానికి మాస్కులా పెట్టుకొని ఆ నెక్స్ట్ టేబుల్ వెనకాతలే కూర్చొని డ్రింక్ తాగుతున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ మాటలన్నీ కూడా రికార్డ్ చేసుకుంటూ ఉంటాడు. చూడండి నా కారణం చేత మీలో మీరు ఎందుకు పోట్లాడుకుంటున్నారు, ఇక నీ మాట కాదు నా మాట కాదు, 20% అన్నాను కదా, 25% షేర్ ఇస్తున్నాను, ఇక మీరు ఎక్కువ రోజులు ఇక్కడ కనబడుకోకుండా హ్యాపీగా బయటకు వెళ్ళి ఎంజాయ్ చేయండి ఆ డబ్బు తీసుకొని అని అనగానే, సార్ అక్షయ్ గారి చేత సంతకం పెట్టించింది మేము, ఐడియా ఇచ్చింది మీరే అని చెప్పేసేసి ఈ రకంగా మొత్తానికి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సరే సరే నేను మీతో ఎక్కువసేపు మాట్లాడితే మంచిది కాదు, ఈ మధ్య అక్షయ్ గడి భార్య నన్ను ఫాలో అవుతూ వస్తుంది, ఉంటాను, 25% ఇస్తున్నాను అని చెప్పేసి చక్రధర్ అయితే వెళ్ళిపోతాడు. ఇక చక్రధర్ వెళ్ళిన కారు ఎక్కిన నిమిషమే అక్షయ్ వెనక్కి తిరిగి ఒక్కసారిగా వాళ్ళకి షాక్ అయితే ఇస్తాడు. అక్షయ్ షాక్ ఇవ్వటంతో వాళ్ళిద్దరి కాళ్ళని పట్టుకొని, ఏరా నా కంపెనీనే మోసం చేయాలనుకుంటున్నారా ఏంటి, వాడితో చేతులు కలిపి నా కంపెనీని మోసం చేస్తారా? మీ ఇద్దరిని పోలీస్ స్టేషన్కి ఇప్పుడే తీసుకుని వెళ్తాను. ఆ చక్రధర్ కూడా దెబ్బకి పోలీస్ స్టేషన్కి వస్తాడు, పదరా వెళ్దాం అని చెప్పేసి అనగానే, సార్ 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 వద్దు సార్, మీరు ఎక్కడ సైన్ చేయమంటే అక్కడ సైన్ చేస్తాను సార్, తిరిగిపోయిన మీ కంపెనీ షేర్స్ ప్రాజెక్ట్స్ అన్నీ మీకు వచ్చినట్టు మేం చేస్తాం సార్, కానీ మమ్మల్ని పోలీస్ స్టేషన్కి పంపించొద్దు సార్ అని చెప్పేసి అనగానే, ఏవండి వీళ్ళని పోలీసులకు అప్పచెప్తే మనకేం వస్తుందండి, మనకి తిరిగి రావాల్సిన కంపెనీ ప్రాజెక్ట్స్ అవన్నీ కూడా రావాలి కానీ అని చెప్పేసి అవని కూడా చెప్తుంది. సరే అని చెప్పేసి ఆ డాక్యుమెంట్స్ మీద సైన్ చేసుకుంటారు. సైన్ అంతా కూడా తీసుకున్న తర్వాత ఇక అప్పుడు వాళ్ళని వదిలేసిన తర్వాత ఇక మన శ్రీకర్కి అయితే ఆ డాక్యుమెంట్స్ ఇస్తాడు. ఈ ప్రాసెస్ అంతా అవటానికి మినిమం ఒక 10 డేస్ అయినా పట్టచ్చు అని అనగానే ప్రాసెస్ జరుగుతుంది, మన కంపెనీ మనకు వస్తుంది అన్న నమ్మకం ఉంది, ఆ చక్రధర్ని కూడా వదిలిపెట్టేదే లేదు, జైలుకు పంపించాల్సిందే అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అవని అక్షయ్తో, ఏవండి కంగారు పడద్దండి, చక్రధర్ బాబాయ్ ఎలాంటి వాడో ఇప్పుడు మనకు అర్థమైంది, మన జాగ్రత్తలో మనం ఉండాలి, తండ్రి కూతుర్లు ఇద్దరూ ఒకటేనని తెలుసుకున్నాం కదండి, ఇక వాళ్ళిద్దరిలో ఎవరిని మనం జైలుకు పంపించినా పల్లవి మన మీద కక్ష కడుతుందండి, ఇక పల్లవి కక్ష కట్టి మన కుటుంబాన్ని ఇంకా ఏదైనా చేయగలదు, ఇప్పటికే 3 ముక్కలు చేసిందండి అని చెప్పేసేసి పల్లవి నిజస్వరూపం అంతా తెలుసుకున్న తర్వాత ఇక అవనికి క్షమాపణ చెప్తాడు అక్షయ్. సారీ అవని అని చెప్పేసి అంటూ ఉండగా, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటండి, మనం అందరం కలిసిమెలిసి ఉండాలి, ఆ ఇంట్లో అందరూ హ్యాపీగా ఉండటమే నాకు కావాలండి, ఇప్పటికైనా నా మంచితనం తెలుసుకున్నారు, ఇది నాకు చాలండి, కానీ పల్లవి దగ్గర తిరిగి మన కంపెనీ ప్రాసెస్ జరుగుతాయి, మొత్తం లీగల్గా మన చేతికి వచ్చేంత వరకు మీరెవరో నేనెవరో అన్నట్టుగానే ఉండాలండి, మన కంపెనీలో జాబ్కి నార్మల్గా వెళ్తున్నట్టే మనం జాబ్కి కూడా వెళ్ళిపోవాలి, ఆ పల్లవి ముందు కష్టాలు పడుతున్నట్టుగానే మాట్లాడాలండి, అప్పుడే వాళ్లకు ప్రాసెస్ అంతా జరిగి మన కంపెనీ డాక్యుమెంట్స్ మళ్ళీ మన చేతికి వచ్చిన తర్వాత ఆ పల్లవికి తన తండ్రికి అదిరిపోయే జలకివ్వచ్చు అని చెప్పేసి అనగానే, సరే అయితే వీళ్ళు సైన్ చేసేసారు కాబట్టి ఆ చక్రధర్ ఇచ్చిన డబ్బులతో ఎంజాయ్ చేయడానికి వీళ్ళు కూడా బయటకైతే వెళ్ళిపోయారు, ఇక వాళ్లకు ఆ విషయం తెలిసే అవకాశం కూడా ఉండదు అవని అని చెప్పేసి అనగానే ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అవని అక్షయ్ అయితే. లోపల ఒకరిని ఒకరు ప్రేమించుకుంటూ అవని మంచితనం గొప్పతనం తెలుసుకుంటూ పల్లవి వాళ్ళ దగ్గరేమో కోపంగా, రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ దగ్గర ఏమో ఒకరిని ఒకరు తిట్టుకుంటున్నట్టుగా ఈ రకంగా నటిస్తూ ఆఫీస్లోకి వెళ్ళిన తర్వాత ఒకరికి ఒకరు హ్యాపీగా లంచ్ బాక్సులు మిక్స్ చేసుకుని తినటం హ్యాపీగా అయితే చిల్ అవుతూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఆ తర్వాత కంపెనీ డాక్యుమెంట్స్ చేతికి వచ్చిన తర్వాత పల్లవికి అదిరిపోయే జలక్ ఇవ్వబోతున్నారు మన అక్షయ్ వాళ్ళు, అవని వాళ్ళు అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ టైం జరగబోతుంది.